ఇక Rajahmundry కంబాల చెరువు dasara సంబరాలతో కలకల్లాడుతుంది. dasara సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి నవదుర్గల విగ్రహాల ప్రదర్శన ప్రజలను విశేషంగా ఆకట్టుకుంటుంది. ఈ ప్రదర్శనను ఓ చిన్నారి నిర్వాహకులు ప్రారంభించారు. ప్రజల ఆసక్తులకు అనుగుణంగా ఈ ప్రదర్శన ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ విగ్రహాల తయారీకి చిత్ర కళాకారులు ఏడాది పాటు శ్రమించారని, నవరాత్రుల తర్వాత కూడా ఈ ప్రదర్శన కొనసాగుతుందని పేర్కొన్నారు. నవదుర్గలతో పాటుగా వెంకటేశ్వర స్వామి, వినాయకుడి విగ్రహాలను కూడా ఏర్పాటు చేసినట్లుగా తెలిపారు.
బొక్కండి అది.
మనకి పెద్ద ఉందేంటి? పెద్ద ఉందా అంటే నాకు అర్థం కాదు.
అని చెప్తాడా?
ఇది దేవి నవరాత్రుల సందర్భంగా ఈరోజు స్టార్ట్ చేశాము. ఇది కంటిన్యూగా ఉంటుంది. ఇది కాకపోతే ఏంటంటే సపరేట్ దీనికి టికెట్ ఉండదు. జురాసిక్ పార్క్ చూసిన వాళ్ళకి ఇది ఫ్రీగా చూడొచ్చు. రియల్గా ఉంటుంది. వెంకటేశ్వర స్వామి కానీ నవదుర్గలు కానీ ఏదైనా మీరు ఎక్కడ చూసి ఉండరు. ఒకసారి చూస్తే మీకు మీరే చాలా మంది చెప్తారు చాలా బాగున్నదండి అని చెప్పేసి. ఆ నవదుర్గ ఉన్నాయి. అది కాకుండా వెంకటేశ్వర స్వామి, వినాయకుడిది ఎక్స్ట్రా ఉంది. ఒరిజినల్ గా వన్ ఇయర్ తయారు చేశారు నలభై మంది.
ఎవరు తయారు
ఇది రవి గారు అని ఇప్పుడు లేరు అక్కడ, ఇక్కడ లేరు, సింగపూర్లో ఉన్నారు. వాళ్ళ స్టాఫ్ వీళ్ళందరూ నలభై మంది కలిసి లాస్ట్ ఇయర్ నుంచి అలా తయారు చేసుకుంటూ వచ్చారు. ఆ రియల్ ఒరిజినల్ వచ్చే వరకు వాళ్ళు రాజీ పడరు అనమాట. దానివల్ల మీరు జురాసిక్ పార్క్ కూడా అలాగే ఉంటుంది. మీరు లోపలికి వెళ్తే చాలా రియల్గా ఉంటుంది.
సౌండ్?
రాజండి, మాది నర్సీపట్నం, ఆర్టిస్ట్ని. రవిచంద్ర గారి దగ్గర ఈ వన్ ఇయర్ నుంచి చేస్తున్నాం. మొత్తం పదిహేను మంది పైన ఆర్టిస్టులు ఉన్నాం. అందరం కలిపి ఈ వన్ ఇయర్ నుంచి అమ్మవార్లు, వెంకటేశ్వర స్వామి చాలా డెలికేట్ క్వాలిటీ వచ్చేదాకా చాలా కష్టపడి చేసాం. ఒరిజినాలిటీలో ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా చూస్తే ఒక మనిషిని నిజ రూపంలో మేకప్ వేసుకుని కూర్చున్నారు అన్నంత ఇదిగా క్లారిటీ వచ్చేదాకా చేసాం. వెంకటేశ్వర స్వామి కూడా చాలా న్యాచురల్ గా తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామిని మరి పెంచేలాగా ఉంటుంది. ఇవన్నీ వైజాగ్ లో చేసాం. మొత్తం అంతా ఫైబర్ మెటీరియల్ అంతా వైజాగ్ లో తయారు చేసాం. వైజాగ్ ఆర్ట్లో ప్రత్యేకత అంటే ఇప్పుడు దసరాకి సంబంధించి నవదుర్గలు తయారు చేసాం. ఇంకా ముందు కొలది అయోధ్య రాముడు సంబంధించిన స్టోరీ మొత్తం చేద్దామని అనుకుంటున్నాం.